మన బెల్లంకొండ సాయి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి బెల్లంకొండ సాహితీ royal GMAT, Graduate Management Admission Test రాస్తే ఆమెకు 800 మార్కులకు 765 మార్కులు సాధించి 99% వచ్చింది జీమ్యాట్లో. ఇండియాలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అయితేనేమి, లండన్ యూనివర్సిటీ అయితేనేమి, తర్వాత పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయం అయితేనేమి, హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో, ఈ విధంగా పేరెన్నికగన్నటువంటి అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో కూడా, ఇంటర్నేషనల్ బిజినెస్ స్కూల్ కానీ ఇట్లన్నిటిలో కూడా సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం చేరదలుచుకుంటే తప్పనిసరిగా వస్తుంది. మన ఇండియాలో చేరదలుచుకుంటే గిన అదే విధంగా ఐఐఎం అంటారు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్. ఇలాంటి కాలేజీలు మామూలుగా లక్నో పేరు మన ఇండియాలో ఉన్నటువంటిది, తర్వాత హైదరాబాదు, ఢిల్లీ, వీటిల్లో కూడా వస్తుంది, సీట్ వస్తుంది. చిరంజీవి సాహితీ రాయల్కు ఈమెకు తెచ్చినటువంటి 99% ఈ జీమ్యాట్లో వచ్చినటువంటి పర్సంటేజ్కి సీటు సాధించటము చాలా ఆనందదాయకము, శుభ పరిణామము. ఈ సందర్భంగా నా కూతురుగా కాకుండా మన పొదిలిలో మన ప్రాంతానికి మంచి పర్సంటేజ్లో జీమ్యాట్ తెచ్చినందుకు కూడా నాకు గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అమ్మాయిని నేను అభినందిస్తూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా college secretary and correspondent Bellamkonda Srinivasarao గారి కుమార్తె బెల్లంకొండ సాహితీ రాయల్ జీమెట్ 2024లో 99 పర్సంటేజ్ తోటి, మంచి పర్సంటేజ్ తోటి విజయం సాధించడం, ఆ విజయానికి మేము ఒక చిన్న సత్కార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మరియు డైరెక్టర్ బెల్లంకొండ విజయలక్ష్మి మేడం గారు, కాలేజీ స్టాఫ్ కుమారి మేడం అందరూ పాల్గొన్నారు. Thank you.
చిన్నప్పటి నుంచి మనతో పాటు మనం చూస్తున్నటువంటి మన కళాశాల మేనేజ్మెంట్ మరియు డైరెక్టర్ అయినటువంటి బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, విజయలక్ష్మి మేడం గార్ల ముద్దుల కూతురు మరియు మనందరికి కూడా చిన్నప్పటి నుంచి మనం గమనిస్తూ, మన ముందే పెరుగుతూ, చక్కగా వృద్ధిలోకి వస్తూ ఉన్నటువంటి మన అమ్మాయి బెల్లంకొండ సాహితీ రాయల్ యొక్క విజయాన్ని అభినందించడం కోసం ఈరోజు కళాశాల యాజమాన్యంతో పాటు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. సాహితీ, నువ్వు ఈ జీమాట్ ఎగ్జామ్లో చక్కగా 99% తెచ్చుకోవడం మా అందరికీ కూడా ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. నువ్వు నువ్వు అనుకున్నటువంటి నెక్స్ట్ ఫర్దర్ కోర్సెస్ బాగా చదువుకొని లైఫ్లో మంచి స్టేజ్కి వెళ్ళాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
99% తెచ్చుకున్న మా బెల్లంకొండ విద్యా సంస్థల అధినేతల కూతురికి కంగ్రాచులేషన్స్.
జీమాట్లో 99% సాధించినటువంటి బెల్లంకొండ విద్యా సంస్థల అధినేత అండ్ కరస్పాండెంట్ డైరెక్టర్ గారు అయినటువంటి బెల్లంకొండ విజయలక్ష్మి అండ్ శ్రీనివాసరావు గారు ముద్దుల కూతురు శ్రీ బెల్లంకొండ సాహితీ రాయల్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్.
జీమాట్లో 99 పర్సెంటైల్ తోటి వచ్చినటువంటి సాహితీ రాయల్కి హార్టీ కంగ్రాచులేషన్స్.
మా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మరియు విజయలక్ష్మి గారుల ముద్దుల కూతురు మా బెల్లంకొండ సాహితీ రాయల్ గారికి heartly congratulations. She got 99 percentage in GMAT.
Sahithi Royal GMAT 2024లో 99% సాధించి కష్టపడి విజయాన్ని సాధించారు. సో ఇలానే ఫర్దర్ కోర్సెస్ కూడా ఇలానే మంచిగా చదవాలని కోరుకుంటున్నాను.
మా అక్కకు కంగ్రాచులేషన్స్.
మా BITS ఫ్యామిలీ అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యాము. ఎందుకంటే మా అమ్మాయి సాహితీ రాయల్ మొన్న జూలై 17వ తేదీన జీమేట్ ఎగ్జామ్ రాసింది హైదరాబాద్లో. ఆ ఎగ్జామ్లో 99 పర్సెంటేజ్ కొట్టి బయటకు వచ్చి నేను నాకు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు చెప్పింది, కారు రెడీ చేసుకో అని చెప్పింది. నువ్వు కారు బుక్ చేసుకో, నిజంగా ఇప్పిస్తావు కదా, నేను పర్సెంటేజ్ కొట్టేస్తాను అని చెప్పింది. సరే పో, నువ్వు ఎగ్జామ్ రాసిరా పో, ఇప్పిస్తాను పో అని చెప్పా. ఎగ్జామ్ రాసి బయటకు వచ్చిన తర్వాత బాగా రాశానని చెప్పింది. నాకు మంచి స్కోర్ వస్తుందని చెప్పింది. అట్లాగే 99 పర్సెంటేజ్ వచ్చినప్పుడు మాకు చాలా సంతోషం. ఈ విషయంలో చాలా హ్యాపీ అనమాట. అదే అంటే రైస్ గుర్రంలో ఆమె చెప్పినట్టు అంత లోపలే ఫీల్ అవుతుంది, బయటకు కనిపించినంతగా ఫీల్ అవుతుంటాం, లోపల ఫీల్ అవుతున్నాము. అట్లాగే
Thank you for everyone coming and congratulating me. And I want to share you one thing. నేను జీమాట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది యాక్చువల్లీ ఎవరికి చెప్పలేదు నేను ప్రిపేర్ అవుతున్నట్టు. నేను స్టార్ట్ చేసి కూడా
చాలా డేస్ అవుతుంది. I mean, నేను నా గ్రాడ్యుయేషన్ అయ్యాక స్టార్ట్ చేసా. I haven't shared this to anyone, ఎందుకంటే టైం వచ్చినప్పుడు చెప్పచ్చని. యాక్చువల్లీ నాకు ఇలా బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉంది అన్నప్పుడు అమ్మ ఎంకరేజ్ చేసింది చాలా. అండ్ మోస్ట్లీ జీమాట్ గురించి ఎవరికి తెలీదు దాని importance. Most of the business people, politicians వాళ్ళ డాటర్స్, సన్స్ ఇదే చూస్ చేసుకుంటారు. I mean, IIM, ISB ఇలాంటి కాలేజెస్.
యాక్చువల్లీ మా పేరెంట్స్ స్టడీస్ విషయంలో చాలా ఫ్రీడమ్ ఇచ్చారు. అందరు అలా ఇవ్వరు. I'm lucky maybe. నేను యాక్చువల్లీ జీమ్యాట్లో ఇంత కష్టపడి ప్రిపేర్ అయింది మాత్రం మా అమ్మ ఫేస్లో హ్యాపీనెస్ కోసమే. She didn't forced me any time to study. Maybe అందుకే మేబీ ఇంత పర్సంటైల్ వచ్చిందేమో. I mean, స్ట్రెస్లో కాకుండా ఫ్రీగా ప్రిపేర్ అవడం వల్లేమో. Thank you మా అండ్ డాడీ.
ఇచ్చి.